హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఆచరించవలసిన వ్రతాలలో మంగళగౌరి వ్రతం. ఈ శ్రావణ మాసంలోని ఏదైనా ఒక మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని జరుపుకుంటారు. పార్వతీదేవికి మరొక పేరే మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు ఐదవతనం ప్రాప్తిస్తుంది. అలాగే మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవడం వలన అమ్మవారు మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తుంది. మీ జీవితంలో అన్నీ ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తమకు దీర్ఘ సుమంగళిగా ఉండాలి అని పెళ్ళైన ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని చేస్తారు. వివాహం కాని స్త్రీలు కూడా కోరుకున్న భాగస్వామి పొందాలి అని కోసం మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటారు. మంగళగౌరి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక మంగళవారం రోజున ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసి ఆ తరువాత మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. పువ్వులతో అలంకరించుకోవాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలు ధరిస్తే ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. ముందుగా మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాలకు గంధం బొట్లు పెట్టి పసుపు రంగులో ఉన్న పూలతో శివపార్వతుల పటాన్ని అలంకరించాలి. మీ మనసులో శివపార్వతులను తలుచుకొని పూజ ప్రారంభించాలి. ఈ వ్రతం ఆచరించాలి. అమ్మవారి రూపం ప్రతిష్ఠించి పూలు పంచుకోవాలి. లేదా గౌరీ అమ్మవారిని స్వయంగా మనమే తయారు చేసుకోవచ్చు. చేసుకొని ముందు ఒక ప్లేట్లో ఉంచి పసుపు కుంకుమ వేసి కొన్ని పాలు పోసి ఒక చిన్న పసుపు ముద్దలా తయారు చేసుకొని ఈ పసుపు ముద్దను చిన్న గౌరీదేవిగా తయారు చేసుకొని ఇలా గౌరీదేవిని తయారు చేసుకొని మీకిక గదిలో ఉన్న ఎర్రటి వస్త్రం వేసి దాని మీద 2 తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. ఆ తరువాత కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పెట్టి నమస్కారం చేసుకొని గౌరీదేవి ముందు బియ్యపిండితో తయారు చేసిన ముద్దలను దీపాలను వేసి ఈ పిండి దీపాలను ఎలా తయారు చేసుకోవాలి అంటే బియ్యం పిండిలు కొన్ని నీళ్లు పోసి ముద్దలా తయారు చేసి 5 బియ్యపు పిండి దీపాలను వేయండి. ఆ తర్వాత ఈ 5 పిండి దీపాలను కుంకుమ బొట్లు పెట్టి దీపంలో 5 ఒత్తులు వేసి నూనె పోసి ప్రతి దీపంలో 5 ఒత్తులు వేసి దీపాలను వెలిగించాలి. గౌరీదేవి ముందు తాంబూలం పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మవారి పూజలో నైవేద్యంగా పరమాన్నం, పచ్చిశనగలు, అలాగే అరటి పండ్లు తప్పకుండా ఉండాలి. ఇవేమీ లేని వారు అమ్మవారి పూజలో కనీసం ఒక బెల్లం ముక్కనైనా సరే నివేదనగా పెట్టి సమర్పిస్తే సరిపోతుంది. ఆ తరువాత అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేసి మీ కుటుంబ సభ్యులందరికీ మంచి జరగాలి, ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారికి నమస్కారం చేసుకుని ఈ మూడు ఇక అక్షింతలను వేసుకొని చివరిగా గౌరీదేవికి మీ సంకల్పం చెప్పుకొని ఇక కొబ్బరికాయను కొట్టండి. గౌరీదేవి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయనాలు అందించండి. ముత్తైదువులకు వాయనాలు ఇచ్చి ఆశీర్వాదం పొందండి. పసుపు కుంకుమ బొట్లు ఇవ్వకూడదు. సౌభాగ్యం కోసం చేసే వ్రతంలో పసుపు కుంకుమలను ఇవ్వడం శుభప్రదం కాదని పండితులు చెప్తున్నారు. ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు పువ్వులను, అరటి పండ్లు, ఎర్రటి రవిక వస్త్రం, అలాగే పచ్చి శనగలు తప్పకుండా ఉండాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో గన్నేరు పువ్వులతో మనం చేసే పూజకి పుణ్యం దక్కుతుంది. గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో శ్రావణ మాసంలో ఏదైనా ఒక రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టండి. గుమ్మడికాయను కట్టగానే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి గుమ్మడికాయను కట్టుకుంటే మాత్రం మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక మీ ఇంట్లో డబ్బు కష్టాలు, స్త్రీలను కష్టాలే ఉండవు. లక్ష్మీ దేవితో పోలుస్తారు కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కంట తడి పెడితే మాత్రం ఆ ఇంట్లో డబ్బు కష్టాలు వస్తాయి. పరమేశ్వరుడు కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో ఈ శ్రావణ మాసం కూడా అంతే ఇష్టం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో సోమవారం రోజున శివపార్వతుల పటానికి గంధం రాసి జిల్లేడు పూలతో పూజ చేస్తే శివుడు తొందరగా కరుణిస్తాడు. ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా తులసి మొక్కను పూజించేయాలి. తులసి చెట్టుకు పూజ చేస్తే వల్ల మీ ఇంట్లో అఖండ రాజయోగం కలుగుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తులసీదేవిని పూజిస్తే lakshmi kataksham కూడా కలుగుతుంది. పెళ్ళైన స్త్రీలు తులసి మొక్కను పూజిస్తే వారికి సుఖ సంతోషాలకు లోటు ఉండదు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున తులసి మొక్కను పూజిస్తే కోటి రెట్ల పుణ్యం మీకు ఫలిస్తుంది. ఈ శ్రావణ మాసంలో తులసి చెట్టును సకల దేవతలుగా పూజింపింత పుణ్యం వస్తుంది, లభిస్తుంది. ఈ విధంగా మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించి మంగళ గౌరీ వ్రతాన్ని చేసేవాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ లేకుండా చూసుకొని తొలిసారి ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మీరు వ్రతం చేసుకునేటప్పుడు పక్కన మీ తల్లిని ఉంచుకొని ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిది. అలాగే తొలి వాయనాన్ని కూడా మీ తల్లికి ఇస్తే మరీ మంచిది. ఇక తల్లి లేని పక్షంలో మీ అత్త కానీ ఇతరుల ముత్తైదులకు వాయనం ఇవ్వాలి. ఇక మన హిందూ ధర్మంలో ఉప్పు అంటేనే లక్ష్మీదేవి. గల్లులుప్పు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఉప్పుతో మీ ఇంట్లోనే కొన్ని పరిహారాలు పాటిస్తే లక్ష్మీదేవికి ఇంటికి వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఒక గ్లాసులో గిన్నెలో నిండుగా గల్లలుప్పును వేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా పెడితే చాలు, లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ శ్రావణ మాసం పూర్తయిన తరువాత ఏదైనా చెట్టు దగ్గర పడవేయండి. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడానికి ముందు రోజు అలాగే వ్రతం చేసే రోజు మీ భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. ఈ వ్రతాన్ని ఐదుగురు ముత్తైదువులను పిలిచి వాయనాలు ఇవ్వాలి. గల్లలుప్పును ఒక చిన్న చిన్న కాగితంలో కట్టి మీ పర్సులో పెట్టుకుంటే ఇక మీకు డబ్బు పరంగా ఎలాంటి కష్టాలు ఉండవు. మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు మంగళగౌరి వ్రతం కథను ఖచ్చితంగా వినాలి. మంగళగౌరి వ్రతాన్ని నిష్టగా ఆచరించి శుభ ఫలితాలను పొందండి. సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మా ధన్యవాదములు.